ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి వాళ్ళ నాన్న రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరకు వచ్చి ఆఫీస్ దగ్గర చాలా గొడవ జరుగుతుందని, డబ్బులు కట్టిన వాళ్ళందరూ వచ్చి గొడవ చేస్తున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పడానికి సందీప్ గాని ధనా గాని లేకపోవడం వల్ల వాళ్ళు చాలా గొడవ చేస్తున్నారు. అల్లుడు, అసలు ఏం జరుగుతుంది? నాకేదో భయంగా ఉంది. ఏం జరిగిందో ఇప్పటికైనా చెప్పల్లుడు అని రామలక్ష్మి వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. చెయ్యని తప్పుకి నన్ను మా ఆయన్ని ఇరికించారు నాన్న అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ అయితే ముందు మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మన తప్పు లేదని, దానికి మనకు సంబంధం లేదని వాళ్ళని నమ్మించాలి. పదండి ముందు ఆఫీస్ దగ్గరికి వెళ్దామని వాళ్ళ ముగ్గురు ఆఫీస్కి ఆటోలో బయలుదేరతారు. ఇక ఆటోలో వెళ్తూ ఉంటే రామలక్ష్మికి శ్రీలత ఫోన్ చేస్తుంది. ఏంటి రామలక్ష్మి, ఎలా ఉంది నా దెబ్బ? లేకపోతే నీకెంత ధైర్యం మా ఇంటికొచ్చి మమ్మల్ని బెదిరిస్తావా? రేపటి లోపల డాక్యుమెంట్స్ చూపించకపోతే జనాల్ని ఇంటి మీదకి తీసుకొచ్చి జనాల చేత కొట్టిస్తావా? ఇప్పుడు ఆ జనాల చేతే నిన్ను కొట్టిస్తున్నాను చూసావా? ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళావనుకో ఆ జనాలు నిన్ను ఆ సీతాకాంత్ గాడిని అక్కడే కొట్టి చంపేస్తారు. ఆ జనాల్లో నేను పెట్టిన రౌడీలు కూడా ఉన్నారు. వాళ్ళ చేతుల్లో నుంచి తప్పించుకోవడం మీ తరం కాదు. చూసావా, నీ వేలుతో నీకన్నే పొడిచాను, ఎలా ఉంది మన దెబ్బ అని అంటుంది. ఇక రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే ఎవరమ్మా ఫోన్ చేసింది అని అడగడంతో అత్తయ్య గారు ఫోన్ చేశారు నాన్న, ఇదంతా ఆవిడ పనే, పక్కాగా ప్లాన్ చేసి మమ్మల్ని ఇరికించింది. సందీప్ ధనాలు జనాల్ని మోసం చేసి డబ్బు కొట్టేస్తే మమ్మల్ని ఇద్దరిని అందులో ఇరికించింది అని వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న అయితే కోపంగా, ఆ శ్రీలత మనిషి కాదు రాక్షసి, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా కానీ మీరే వినలేదు. ముందు ఆఫీస్ దగ్గరికి పదండి, ఏం జరుగుతుందో చూద్దామని అంటాడు. ఇక అందరూ ఆఫీస్ దగ్గరికి బయలుదేరతారు. వల్లి శ్రీలతకి కాఫీ తెచ్చిచ్చి, రామలక్ష్మక్కయ్య ఇంకా రాలేదంట అత్తయ్య గారు, వచ్చి మీ కాళ్ళు పట్టుకుని మిమ్మల్ని క్షమాపణ అడుగుతాది అని చెప్పారు, ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. ఆఫీసు దగ్గర శ్రీలత పెట్టిన రౌడీలు కూడా జనాల్లో కలిసిపోయి రామలక్ష్మి సీతాకాంత్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వస్తే ఏం చెయ్యాలని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళకి శ్రీలత ఫోన్ చేసి, ఏరా సీతాకాంత్ రామలక్ష్మి అక్కడికి వచ్చారా? వాళ్ళు వస్తే ఏం చేయాలో చెప్పాను కదా, అలాగే చెయ్యండి. వాళ్ళు బ్రతికి బయట పడకూడదు. ఆ జనాల్లో మీరు కలిసిపోయి జనాలు కొట్టినట్టే ఉండాలి, మనం చేయించినట్లు తెలియకూడదు అని వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే అలాగే మేడం, మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, ఇక వాళ్ళు రావడమే తడు, చూస్తారు కదా మా తడాకా అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అందులో అక్కడ జనాలందరూ రామలక్ష్మి సీతాకాంత్ డౌన్ డౌన్ అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అంతలో రామలక్ష్మి సీతాకాంతులు అక్కడికి వస్తారు.
రామలక్ష్మి సీతాకాంతులను చూడగానే ఆ రౌడీలు అదిగో సీతాకాంత్ రామలక్ష్మి వచ్చారు అని గట్టిగా అరవడంతో ఇంకా జనాలందరూ వాళ్ళ వైపు చూసి వాళ్ళని గట్టిగా డౌన్ డౌన్ అని అరుస్తూ మా డబ్బులు మాకు ఇవ్వాలని గట్టిగా అరుస్తూ ఉంటారు. సీతాకాంత్ రామలక్ష్మి ఎంత చెప్తున్నా కూడా జనాలు పట్టించుకోకుండా అరుస్తూనే ఉంటారు. ఇక మీడియా వాళ్ళు కూడా రామలక్ష్మి సీతాకాంతులను చూసి సీతాకాంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి అంత మంచి పేరుంది కదా, జనాల్ని మోసం చేసి డబ్బు సంపాదించాలని మీకు ఎలా అనిపించింది, ఇంత మోసం చేయాలని మీకు ఎలా అనిపించింది అని అడుగుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే మేము ఏ ప్రాజెక్టు చేసినా జనాలు బాగుండాలని చేస్తాం, కానీ జనాల్ని మోసం చేసే ప్రాజెక్ట్ ఇంతవరకు ఏదీ చేయలేదు, అసలు దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మమ్మల్ని ఇరికించారు, మీరు కట్టిన డబ్బులు ఎక్కడికి పోవు, మీ డబ్బుల్ని మీకు వచ్చేలా చేస్తామని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ రౌడీలు మాత్రం అయినా వీళ్ళతో మాటలేంటి కొట్టండి అని అరవడంతో ఇక జనాలందరూ పక్కనే ఉన్న రాళ్లు చెప్పులు తీసుకుని వాళ్ళ మీదకి విసిరేస్తూ ఉంటారు. ఇక సీతాకాంత్కి తగలనీయకుండా రామలక్ష్మి అడ్డుపడుతూ ఉంటుంది, కానీ ఇద్దరికి దెబ్బలు తగులుతూ ఉంటాయి. అంతలో పోలీసులు అక్కడికి వస్తారు. పోలీసులు సీతాకాంత్ రామలక్ష్మిలను చూసి మీ మీద జనాల్ని మోసం చేసి డబ్బులు కాజేశారని కంప్లైంట్ వచ్చింది, దానికి సాక్ష్యం ఇదిగో అని వీడియో చూపిస్తాడు. ఈ వీడియోలో ఉన్నది నిజం కాదు సార్, కావాలని మమ్మల్ని ప్లాన్ చేసి ఇరికించారు, నిజానిజాలు తేల్చాలంటే నాకు కొంచెం సమయం ఇవ్వండి, అసలైన నేరస్తుల్ని పట్టి మీ ముందుంచుతానని సీతాకాంత్ చెప్తాడు. ఇక ఎస్ఐ అయితే మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, పైగా మీకు మంచి పేరుంది, అందుకే మీకు 3 రోజులు గడువిస్తున్నాను, ఈ 3 రోజుల లోపల మీరు అసలు దోషుల్ని మా ముందుంచకపోతే నేను మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుందని చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే ఈ 3 రోజుల్లో అసలు దోషుల్ని పట్టి మీ ముందుంచుతానని సీతాకాంత్ చెప్తాడు. ఇక ఎస్ఐ అక్కడ ఉన్న జనాలందరినీ పంపించేసి ఇక తను కూడా వెళ్ళిపోతాడు. ఇక రామ్ లక్ష్మి సీతాకాంతులు తిరిగి ఆటోలో బయలుదేరతారు. ఈ ఆఫీస్ దగ్గర జరిగే గొడవంతా ఇంట్లో కూర్చొని టీవీలో శ్రీలత, వల్లి, సందీప్, ధనాలు కూర్చొని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది కదా నేను కోరుకునింది, జనాల దగ్గర కొట్టించాలి అనుకున్నాను, అది కూడా తీరిపోయింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రామలక్ష్మి వచ్చి నా కాళ్ళు పట్టుకుని నా క్షమాపణ అడిగితే అప్పుడు నా ఈగో చల్లారుతుంది అని శ్రీలత చెప్తూ ఉంటుంది. వల్లి అయితే అబ్బా అత్తయ్య గారు మీరు సూపర్ అత్తయ్య గారు, ఇంత త్వరగా ఈ పని చేస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు అత్తయ్య గారు అని పొగుడుతూ ఉంటుంది. ఒక పక్క సందీప్ ధనాలైతే ఎంజాయ్ చేస్తూ తింటూ చూస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి సీతాకాంతులు నేరుగా ఇంటి దగ్గరకు వస్తారు. ఇంటి లోపలికి వచ్చిన రామలక్ష్మి సీతాకాంతులను చూసి శ్రీలత, వల్లి, సందీప్ ధనాలైతే కాలు మీద కాలేసుకొని కూర్చొని వాళ్ళని పట్టించుకోనట్టు టీవీ చూస్తూ ఉంటారు. ఇక సీతాకాంత్ కోపంగా తన బెల్ట్ తీసి ధనాన్ని సందీప్ని ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తూ ఉంటాడు.
అనుకోని ఈ సంఘటనకి ధనా సందీపులైతే హాలంతా పరిగెడుతూ అరుస్తూ ఉంటారు. శ్రీలత వల్లీలైతే కొట్టవద్దని అరుస్తూ ఉంటారు. కానీ అదేమీ పట్టించుకుని సీతాకాంత్ వాళ్ళని మాత్రం ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తూ ఉంటాడు. ఆ కోపం చూసి రామలక్ష్మి కూడా కాస్త భయపడుతుంది. సిరి అయితే, అన్నయ్య నీలో ఇంత కోపాన్ని నేను ఎప్పుడు చూడలేదు. శాంతంగా ఉండే నీకే అంత కోపం వచ్చిందంటే వీళ్ళు ఏదో వెదవ పనే చేసుంటారు. ఇంకా కొట్టన్నయ్య, బాగా బుద్ధొచ్చేదాకా కొట్టని సిరి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే, రేయ్ సీతాకాంత్ ఆగరా, నీకెంత ధైర్యం, నా కళ్ళ ముందే నా కొడుకును కొడుతున్నావేంటి? నా కొడుకును కొట్టడానికి నువ్వెవర్రా అసలు, ముందు బయటికి నడువురా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది.